Praise the lord. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్తో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు కావున నిర్గమకాండం ఇరవై అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు
మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గంలో పయనించే వారిపై అపవాది శోధకుడు దాడి చేసి పాపమనే బురదను మకిలిని అంటించి శోధనలో పడివేస్తాడు. అంతేకాక దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేసుకోకుండా దేవునికి దూరం చెయ్యాలని ప్రయత్నిస్తాడు. అయితే మనం దేవుని సన్నిధిలో దోషములను ఒప్పుకుని వేడుకుంటే ఆ పాపం అనే బురద వస్త్రములు తీసివేసి మన దోషములన్నిటినీ పరిహరించి ప్రశస్త వస్త్రములు ధరింపజేసి మహిమ కిరీటంతో అలంకరించి తన కుడి పార్శ్వమున కూర్చుండపెట్టుకుని కాయువాడు మన తండ్రి అయిన దేవుడు. కావున ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించి ఆయన ధరింపచేసే ప్రశస్త వస్త్రములను కాపాడుకునే ధన్యతను యేసుక్రీస్తు నామమున మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరలోకముందున్న మా క్రీస్తు రక్షక, మేము నిరంతరం నీపై విశ్వాసమును కొనసాగించుకునే గొప్ప దైవశక్తి మాకు అనుగ్రహించుము. నేటి వాక్య వాగ్దానమును మా విశ్వాస జీవితంలో కొనసాగించుకుని నీ యొద్ద నుండి ఫలమును పొందవలెనని ఇచ్చిన హెచ్చరిక కోసం వందనములు. అట్టి రీతిగా నమ్మిక కలిగి కొనసాగితే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని
కాపుదల, నడుపుదల, సహవాసము నిరంతరము దృఢ విశ్వాసంలో నిలబడగలిగే ధన్యత యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు నిండారుగా పంటను కోసుకునే ధన్యతలను మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.